స్వార్థం ఉండదు, అసూయ ఉండదు. అసలు మానవ సమాజమే ఒక దేవ ఒక దేవ సమాజంగా మారిపోతుంది, ఒక పరలోక సమాజంగా మారిపోయే అవకాశం ఉంది ఆ ఒక్క మాటలోనే. అంత మంచి మాటను మరి యేసు ప్రభు వారు మనకు అందిస్తే ఆ మాటను నాకు తెలిసి ఎవరూ పాటించట్లేదు. నూటికి తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఆ మాటని పాటించే వాళ్ళు కానీ, ఆ ఆదేశాన్ని, ఆ మాటను అనుసరించే వాళ్ళు కానీ ఎవరు నాకు కనిపించలేదు సమాజంలో. ఇక్కడే కాదు, ఎక్కడా కనిపించట్లేదు. ఎందుకంటే నా నన్ను నేను ఎక్కువ ప్రేమించుకుంటా, నా ప్రాణాన్ని నేను ఎక్కువ ప్రేమించుకుంటా, నా శరీరాన్ని నేను ఎక్కువ ప్రేమించుకుంటా. అంటే నాకన్నా ఏది ఎక్కువ కాదు. అంటే నా శరీరాన్ని చాలా జాగ్రత్తగా, నా ప్రాణానికి చాలా ఇబ్బంది కలగకుండా చాలా జాగ్రత్తలు తీసుకుంటూ ఆరోగ్యకరంగా ఉండాలని, మంచి బట్టలు వేసుకోవాలని, ప్రతిరోజు స్నానం చేయాలి, ఇట్లా రకరకాలుగా శరీరాన్ని కాపాడుకుంటూ నన్ను నేను కాపాడుకుంటూ ఉంటాను. అదే జాగ్రత్త ఎదుటి పొరుగు వారిని ప్రేమించడంలో కూడా మనకు ఉందనుకో, ఇంక సమస్యలే లేవు, అసలు ఏమీ లేవు అక్కడ. ఇంకా మనం ఊహించినటువంటి ఒక అద్భుతమైన ప్రపంచంలోకి మనం వెళ్ళిపోతాం. ఆ ఒక్క మాట, ఆ ఒకే ఒక మాట, ఒకే ఆదేశం, దాన్ని అనుసరిస్తే ఒక కొత్త ప్రపంచంలోకి మనం వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అలాగే కనీసం నేను అనేది ఏంటంటే, మన కుటుంబాన్ని మనం ప్రేమించుకుందాం, మన తల్లిదండ్రుల్ని మనం ప్రేమిద్దాం, అలాగే మన బంధువుల్ని ప్రేమించుకుందాం, అక్క చెల్లెల్ని ప్రేమిద్దాం, అలాగే మన చుట్టూ ఉన్న సమాజాన్ని, ఇరుగు పొరుగుని దేవుడు దేవుడు ప్రేమించినంత గొప్పగా మనం ప్రేమించడం చేత కాకపోయినా కనీసం ఒక ప్రయత్నం అన్నా చేద్దాం. ఒక ప్రయత్నం చేస్తే ఏదో రోజుకి అది సాధ్యమవుతుంది. ఇప్పుడు రాబోయే కాలం, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అని, క్వాంటమ్ కంప్యూటింగ్, రకరకాల పేర్లతో మనం జీవితాన్ని గడుపుతూ ఉన్నాం. జీవితంలో సగం సగం మన సెల్ ఫోన్, కంప్యూటర్ల దగ్గరే గడిచిపోయే కాలంలోకి వచ్చాము ఇప్పుడు. అంటే ఆ పక్క పక్క గదిలో ఉన్న మనిషితో మాట్లాడాలన్నా ఫోన్ చేసి మాట్లాడే పరిస్థితుల్లో మనం ఉన్నాం. అంటే మానవ సంబంధాలన్నీ తగ్గిపోతూ ఉన్నాయి. మానవ సంబంధాలు తగ్గిపోతే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. దీన్ని దయచేసి అందరూ పిల్లలకు నేర్పించండి. తల్లిదండ్రుల యొక్క ఇంపార్టెన్సు, అమ్మమ్మ తాతయ్యల యొక్క ఇంపార్టెన్సు, చిన్నాన్న చిన్నమ్మల యొక్క ఇంపార్టెంటు, మామయ్యలు బాబాయిల యొక్క ఇంపార్టెన్సు మనం మన పిల్లలకి చెప్పాలి. అలాగే మన సమాజం గురించి, మన ఇరుగు పొరుగు వారికి వారి యొక్క వారి యొక్క ఇంపార్టెన్స్ కూడా మనం పిల్లలకి నేర్పించాల్సిన అవసరం ఉంది. లేదంటే భవిష్యత్ కాలంలో వాళ్ళు ఒక చోట, మనం ఒక చోట ఉంటాం. వాళ్ళకి మనకి మినిమం కనీస సంబంధాలు కూడా లేకుండా పోయే కాలం కూడా దగ్గరలో ఉంది. ఆ రాబోయే ప్రమాదాన్ని మనం గుర్తించాలి. గుర్తించి మానవ సంబంధాలు బలంగా ఎదగడానికి పిల్లలు పిల్లల మెదళ్ళలో ఈ మంచి విషయాలని ఎప్పటికప్పుడు మనం చెప్తా ఉండాలి. చెప్పాలంటే మా నాన్నగారు ఎలా చేశారు, మా అమ్మమ్మ ఎలా చేసింది, మా నాన్నమ్మ ఎలా చేశారు, మా అమ్మ ఎలా చేసింది అనే విషయాలని పిల్లలకి ఫీడ్ చేయాలి ఎప్పటికప్పుడు. అప్పుడు మాత్రమే వాళ్ళు మన పట్ల కూడా బాధ్యతగా ఉండగలుగుతారు. అంతే తప్ప మా మీ మీ అమ్మమ్మల్ని తిట్టడం, నానమ్మల్ని ఇలా చేశారు, తాత మనకు ఆస్తి ఇవ్వలేదు, ఈమె ఆస్తి ఇవ్వలేదు, మామయ్య ఆస్తి పట్టుకుపోయాడు, ఈ అక్క ఆస్తి పట్టుకెళ్ళిపోయింది అనేది ఎప్పుడైతే పిల్లలు మెదడులో పెడతామో వాళ్ళపైన వీళ్ళకి ద్వేషభావం కలిగి వాళ్ళతో కలవడానికి, మాట్లాడడానికి కూడా ఇష్టపడరు. దయచేసి ఇలాంటి విషయాలన్నింటినీ కూడా మనం గుర్తుంచుకొని ఒక ప్రేమామయ జీవితానికి, ఒక ప్రేమ కలిగిన నూతన సమాజానికి మనం మార్గదర్శకంగా నిలవాలి. అలా నిలవాలంటే ఇప్పటి నుంచి ఇప్పుడు కొత్త సమాజాన్ని మనం ఏర్పాటు చేయాలంటే మన పిల్లలు, రాబోయే సమాజం ఈ పిల్లలే. పిల్లల్ని మంచిగా మనం పెంచగలిగితే ఒక అద్భుతమైనటువంటి, ఒక ప్రేమామయమైనటువంటి ఒక సరికొత్త సమాజానికి మనం పునాది వేసినట్టు అవుద్ది. దాంట్లో భాగంగానే నా తల్లి ప వార్షికోత్సవ సందర్భంగా నేను స్మరించుకుంటున్నాను. అంటే అది నా బాధ్యత. రేపు పొద్దుట నా తర్వాత కూడా నా పిల్లలు దీన్ని కొనసాగిస్తారు. వాళ్ళ పిల్లలకు కూడా నా గురించి చెప్పుకుంటారు. నా పిల్లలకి నా తల్లి కోసం చెప్తున్నప్పుడు వాళ్ళ పిల్లలకి నా తండ్రి కోసం నా పిల్లలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఒక విధానాన్ని కొనసాగించి భవిష్యత్తు లోపల మరి ఒక మంచి సమాజాన్ని నిర్మించడానికి మనందరం కంకణం కట్టుకొని ఒక ఆరోగ్యకరమైన సమాజాన్ని, ఒక ఆరోగ్యకరమైన వాతావరణాన్ని చెప్పి బైబిల్లో మనకిచ్చినటువంటి ఆ అద్భుతమైనటువంటి ఆ మాట, నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు, అంతే, ఇంకా వేరేదేం లేదు దాంట్లో. చాలా సింపుల్. చేయగలిగే వాళ్ళకి సింపుల్, చాలా చిన్నది అనిపిస్తుంది. ఇది చెయ్యలేని వాళ్ళకి మహా మేరు పర్వతం అంత గొప్పగా ఉంటుంది, దాన్ని మొయ్యలేము అనుకుంటారు, ఇది జరిగే పని కాదనుకుంటారు. కానీ ఒకసారి ప్రయత్నం చేయాలి. నన్ను నేను ఎలా ప్రేమించుకుంటున్నానో పొరుగు వారిని కూడా అలాగే ప్రేమించాలి. ఆ ఎదురింటి ఎదురు వాళ్ళని ప్రేమించాలి, వెనకాల ఉన్న వాళ్ళని ప్రేమించాలి, మన ముందున్న వాళ్ళని ప్రేమించాలి. అంతా ప్రేమించడమే జరగాలి. ఒకసారి మనం ఆ ఆ దిశగా, అలాగే ప్రేమించడం దిశగా అడుగులు వేస్తే రేపు పొద్దుట కూడా నూతన సమాజానికి మనం పునాదులు వేసినట్లుగా అవుతుందని ఈ మా అమ్మగారి యొక్క మరి ఐదవ వార్షిక వర్ధంతి సందర్భంగా మరి మిమ్మల్ని అందరికీ రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, కోరుతా ఉన్నాను. ఇప్పటికైనా దయచేసి పిల్లల్లో మంచి మాటలు, పిల్లలకి మంచి పాజిటివ్ నాలెడ్జ్ నేర్పించండి. కుటుంబాలకు సంబంధించిన వ్యక్తులు మంచి మంచి కుటుంబాల్లో చేసిన వ్యక్తులు మంచి మాటలే చెప్పండి, చెడ్డ మాటలు దయచేసి చెప్పొద్దు. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక అలాంటి చెడ్డ మాటలు మనం చెప్తే వాళ్ళు సమాజంలో ఒక విషవృక్షంలాగా పెరిగిపోయి ఆ మనకే నీడనివ్వలేని పరిస్థితి, తల్లిదండ్రులనే దూరం పెట్టే పరిస్థితికి వాళ్ళు చేరిపోతారు. కనుక దయచేసి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళందరూ ఒకటికి పదిసార్లు దీన్ని దృష్టిలో పెట్టుకొని సమాజము, బాధ్యతలు, కుటుంబ వ్యవస్థ, తల్లిదండ్రులు, బంధుత్వాలు, రక్త సంబంధాలు, వీటి గురించి కూడా ఎప్పుడు పిల్లలకి చెప్పాలని నా కోరిక. మరి ఈ అవకాశం వచ్చినందుకు, మా అమ్మగారు వార్షిక సందర్భంగా ఈ మాటలు చెప్పడానికి, మీరు వినడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై హింద్.